హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గోంగూర పచ్చి రొయ్యల కర్రీ ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. ఓకేనా? ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ పేస్ట్, పసుపు, రొయ్యలు, గోంగూర, అల్లం వెల్లుల్లి పేస్ట్,
ఏంటి ఆగాలి చాలు అని ఆపుతున్నాడా?
పట్టిస్తాను.
కారం, పసుపు, ఉప్పు. ఓకేనా? ముందుగా మనం పాన్ పెట్టేసుకుందాం.
ఇక నువ్వే మిగిలున్నావు. నువ్వు ఒక ఏలియన్లా మారిపోవాలి.
ఇటు కూడా పాన్ పెట్టేసుకొని మనము ఫస్ట్ రొయ్యలు వాటర్ దిగిపోయేలాగా బాయిల్ చేసేసుకుందాం. ఫస్ట్ ఇంకొక పాన్లో
ఏయ్, నువ్వు నా షోని చెడగొడుతున్నావు. సారీ, నా కజిన్ ఎప్పుడు ఇంటి నుంచి లేచినా వెంటనే టాయిలెట్కి వెళ్తాడు.
పాన్ హీట్ ఎక్కేదాకా ఒక పది నిమిషాలు పాన్ హీట్ ఎక్కనిద్దాం.
అబ్బా, ఇక నుంచి నేను మీ బానిసను. మీరు చెప్పినట్టుగానే నడుచుకుంటాను. ఓ నాకు చాలా తలనొప్పులుగా ఉంది. ఇల్లు ఇంకా ఉంది. ఇది నాకు బాగా నచ్చింది.
ఓకే, పాన్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం.
ఓ, ఏంటది? ఏయ్, మెల్లగా దువ్వు, లేకపోతే నా జుట్టు ఊడిపోతుంది.
ఈ పాన్లో కొంచెం మనం రొయ్యలు వేసేసుకుందాం.
ఇప్పుడు అసలు ఏం జరిగింది?
ఎందుకంటే వాటర్ క్వాంటిటీ ఉంది కదా, ఈ వాటర్ క్వాంటిటీ అంతా పోయి మనకి రొయ్యి బాగా దగ్గరికి బాయిల్ అయ్యేలాగా కొంచెం ఉడకబెట్టేద్దాం.
అలాగా? ఇందులో మర్యాదగా దాన్ని తిరిగిచ్చేయ్.
మీ గొడవ ఆపండి. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. నేను బాగా అలసిపోయాను. మీరిద్దరు వెళ్ళి పడుకోండి. ముందు లైట్లు ఆపండి.
ఎందుకు రామేం చేస్తావు? నువ్వే నా ముందు వచ్చావు. ఏంటి అలా చూస్తారేంటి? నేనేం చేయలేదు.
ప్రాన్స్ ఇలాగా ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోవాలి. సో ఇంకిపోతే దగ్గరికి అలాగే బాయిల్ అయిపోతుంటుంది. ఈలోపు మనం ఆనియన్ పేస్ట్, పచ్చిమిరపకాయలు అవి కూడా వేయించేసుకుందాము. ఇవి ఇలా బాయిల్ అయిపోతూ ఉంటాయి ఈలోపు. సో ఫస్ట్ మనం ఉల్లి పచ్చిమిరపకాయలు వేసుకుందాం.
ఇంత అర్ధరాత్రి వాడి గురించి ఎక్కడ వెళ్తున్నావు? నువ్వెందుకు గొడవలు చేస్తూ నాకు తెలుసు. ఎందుకు నువ్వు ఆ ప్రశ్నకి సమాధానం చెప్పు. ఆగు, నీ కళ్ళు నీ బయటకు వెళ్ళకూడదు.
సో ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు అయితే వేగిపోయాయి. సో ఇప్పుడు మనం ఆనియన్ పేస్ట్ వేసేసుకుందాం. పేస్ట్ వేసుకోవచ్చు, కొంతమంది పీసెస్ కింద ముక్కలు చేసి వేసుకుంటారు. సో మేమైతే కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి గ్రేవీ కోసం అని చెప్పి మేము ఆనియన్ పేస్ట్ చేసుకుంటున్నాము. సో పేస్ట్ వేసేసుకుంటున్నాము మేము. ఆనియన్స్ వచ్చి మేము ఒక టూ ఆనియన్స్ తీసుకున్నాము, పెద్ద బిగ్ సైజ్ అనమాట.
బాగానే ఉన్నాయి.
సో ఇలా ఆనియన్ పేస్ట్ అంతా కూడా బాగా పచ్చివాసన పోయే వరకు కూడా బాగా వేగనివ్వాలి. వాష్ చేసేసుకుందాం. అంటే టూ త్రీ టైమ్స్ ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను టూ టైమ్స్ క్లీన్ చేసేసాను. సో ఇది లాస్ట్ అండ్ ఫైనల్ టైం అనమాట. క్లీన్ చేసుకుని ఒక బౌల్కి వేసేసుకోవాలి. సో ఇంకో పక్కన ఇలా మనం కలుపుతూ ఉండాలి. మా పాప చేస్తుంది. ఆనియన్ పేస్ట్ బాగా పచ్చివాసన పోయే వరకు కూడా బాగా ఏగనివ్వాలి. ఏగనిచ్చిన తర్వాత ఇందులో కొంచెం మనం ఇలాగే పసుపు వేసుకుందాం. పసుపు కూడా బాగా వాసన పోవాలండి. పచ్చివాసన పోతే మనకి కర్రీలో పసుపు వాసన కానీ ఉల్లిపాయ వాసన కానీ రాదు. సో ఇంకో పక్కన మనం పచ్చి రొయ్యలు ఉడకబెట్టుకుంటున్నాం కదా, అంటే పచ్చివాసన పోయే వరకు చూసుకుందాం అనుకున్నాం కదా మనం, అవి కూడా ఉడికిపోయలేదో ఒకసారి చూద్దాం. అంటే కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పడుతూ ఉంటుంది. సో ఒకసారి ఇవి కూడా కలబెట్టుకుంటూ ఉందాం. చూసారా, మనం క్లీన్ చేసి జస్ట్ క్లీన్ చేసి పెట్టుకున్నట్లోనే ఎంత వాటర్ క్వాంటిటీ వచ్చింది. సో మనకి ఈ వాటర్ క్వాంటిటీ అనేది పూర్తిగా దగ్గరకు అయిపోయే వరకు కూడా ఇవి బాగా కలుపుతూ ఉండాలి. ఇలాగా ఇలా కలుపుతూ ఉండగానే అలాగా ఆటోమేటిక్గా అది కూడా ప్రాన్స్ అనేది అంతా మొత్తం కూడా బాయిల్ అయిపోతుంది అనమాట. మనకి దగ్గరికి అయిపోతుంది. ఇటు ఈ లోపు మనకి ఈ కుకింగ్ ప్రాసెస్ కూడా తొందరగా అయిపోతుంది. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేద్దాం. అంటే మనం సరిపడా వేసుకోవాలి. ఇదిగోండి, నేనైతే ఈ క్వాంటిటీ వేసుకుంటున్నాను, ఇంకొంచెం వేసుకుందాం. ఇది కూడా బాగా పచ్చివాసన పోయే వరకు కూడా వేగనివ్వాలి బాగా. సో మనకి ఇలా రెండు బాయిల్ అవుతూ ఉన్నాయి. ఓ పక్క ఫ్యాన్స్.
ఇంకో పక్కన ఆనియన్ పేస్ట్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అదే యాక్చువల్గా అయితే ఈరోజు అసలు ఫిష్ కర్రీ చేసుకొని తినాలి అనుకున్నాం ఫ్రెండ్స్. చాలా దూరం వెళ్ళాం ఫిషెస్ కోసం, కానీ ఎక్కడా దొరకలేదు. సో ఇంకా ఫ్రాన్స్ తీసుకున్నాం. ఇంకా ఫ్రాన్స్ తీసుకొని గోంగూర ఫ్రాన్స్ కర్రీ చేసుకోవాలని డిసైడ్ అయిపోయాం. అండ్ అలాగే ఈరోజు పోలింగ్ డే కూడా. సో నేనైతే ఎర్లీ మార్నింగ్ లేచి తొందరగా వెళ్ళి ఓటింగ్ వేసేసి వచ్చేసాను. ఎందుకంటే ఎండాకాలం ఒకటి, ఈ ఎండకి లైన్లో మనం నిలబడలేము. పొద్దున్నే వెళ్ళిపోతే కొంచెం ఎర్లీగా వేసుకొని వచ్చేయచ్చు. ప్లస్ ఇంటి దగ్గర చిన్నపిల్లలు ఉన్నారు మాకు. సో పిల్లలు ఉన్నారు కాబట్టి మనం ఎర్లీగా మళ్ళీ వంట అయి చేసుకోవాలి కదా. మనం తాయితీగా వెళ్తే ఈ ఎండలకి అక్కడ నిలబడలేము కూడా. సో అందుకని నేను పొద్దుటే వెళ్ళి ఓటు వేసుకొని కూడా వచ్చేసాను. ఇదిగోండి, నేను ఓటు వేసేసి వచ్చేసాను. మీరు కూడా మీ ఓటుని ఎంతమంది వినియోగించుకున్నారు? పొద్దున్నే వెళ్ళి ఓటు వేసి వచ్చేసారా లేదా? ఎవరు వేసినా కూడా మనకి ఎవరు మంచి చేస్తారు, ఎవరి వల్ల మనకైతే ఉపయోగం ఉందో వాళ్ళకే వేయండి ఫ్రెండ్స్, ఎవరు వేసిన ఓటు. అంతేగాని ఏదో ఓటు వేయాలి కదా, ఎవరో ఒకరికి వేసేస్తే అయిపోయింది అన్నట్టుగా అయితే వేయద్దు. సో మన భవిష్యత్ అనేది మనం ఎన్నుకునే వ్యక్తిని మీదే ఆధారపడి ఉంటుంది, పరిపాలనా విధానం మీద. సో అందుకని ఎవరు వేసినా ఆలోచించుకొని వేయండి. ఆలోచించుకొని వేయడం ఎందుకు, ఆలోచించుకునే వేస్తారు ఎవరు వేసినా. సో అందరూ కూడా మంచి వ్యక్తికి వేస్తారని అనుకుంటున్నాం మేము. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా బాయిల్ అయిపోయింది. సో ఇప్పుడు మనం గోంగూర వేసేసుకుందాము ఇందులో.
వచ్చినందుకు చాలా సంతోషం. హలో బాబు. అన్నయ్య, నువ్వు బాగా రాస్తావో తెలుసా? అలాగా, చాలా మంచిది. ఏదైనా రాసుకుంటుంది. అలాగే. సరే, రాయడానికి కావాల్సిన వస్తువులన్నీ ఎప్పుడు నీ దగ్గరే ఉంటాయా? మంచి అలవాటే. తన చిన్నపిల్లే కదా, మామూలుగా ఏదో ఉత్తరం రాస్తాడు. ఇంకే ఉంటుంది. ఇదిగో మీ అబ్బాయి సోషల్ పైగా ఏం చెప్పారు?
గోంగూర కూడా బాగా బాయిల్ అయ్యే వరకు కూడా దీన్ని
నిజాన్ని వాక్యాలు రాయడం ఎందుకంటే ఐదో తరగతి చదువుతున్నా.
ఉడకనిద్దాం.
అయినా సోషల్ చాలా తెలివైన వాడు. ఇక్కడ ఎనిమిది సెట్స్ ఉన్నాయి. నాలుగుతో భాగిస్తే ఒక్కొక్కరు రెండు తినచ్చు. అమ్మో, నీకు లెక్కలు కూడా చాలా బాగా వచ్చనుకుంటాను. సరే, ఇది మీకు తెలుసా? పదమూడు ఇరవై ఆరుతో కూడితే ఎంత? సమాధానం ముప్పై తొమ్మిది. తర్వాత వందని నాలుగుతో భాగిస్తే సమాధానం ఇరవై.
సో గోంగూర బాగా ఉడికే వరకు మనం మూత పెట్టేస్తాం. ఫ్రాన్స్లో కూడా కొంచెం పసుపు వేసుకుందాం, మనకి నీసు వాసన అనేది ఉండదు.
ఆల్రెడీ క్లీన్ చేసినప్పుడే మనం పసుపు అండ్ సాల్ట్, నిమ్మకాయ రసం అవన్నీ వేసి బాగా క్లీన్ చేసేసాను. సో మళ్ళీ మనకి కావాలనుకుంటే కొంచెం లైట్గా పసుపు వేసుకోవచ్చు. ఇంకా చాలా వాటర్ ఉంది ఇందులో. ఈ వాటర్ అంతా కూడా చాలా ఇంకిపోవాలి ఫ్రెండ్స్, చాలా ఎక్కువ వాటర్ ఉంది. ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోవాలి. సో అయితే వాటర్ దగ్గరికి అయిపోయింది, కొంచెం ఉంది లైట్గా, కొంచెం అది కూడా అయిపోతే సరిపోతుంది ఫ్రెండ్స్. లోపు మనకి ఈ గోంగూర ఎంతవరకు ఉడికిందో చూద్దాం. గోంగూర కూడా దగ్గరికి అయిపోయింది. సో మనం ఇప్పుడు ఇంట్లో ఈ ప్రాన్స్ వేసేసుకుందాం ఫ్రెండ్స్. బాయిల్ అయిపోయినాయి కదా, ఇవి ఇందులో వేసేసుకుందాం. వేసేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. అందులోనే ఇప్పుడు కారం ఉప్పు కూడా వేసేసుకుంటే మనకి కాసేపు మగ్గనిస్తే కారం పచ్చివాసన కూడా పోతుంది. సో నేనైతే లైట్గా కారం వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం మసాలా ఐటమ్స్ వేసాం, ఇందులో పచ్చిమిరపకాయలు వేసాం కదా ఫ్రెండ్స్, ఘాటు ఎక్కువ అవుతుంది. సో మీరు సరిపడా వేసుకోండి, కారం ఎక్కువ వేసుకోవద్దు.
ఇందులోకి ఇప్పుడు మనం సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఎంత తింటారో ఎవరెంత తింటారో అంత బట్టి వేసుకోండి. నేనైతే నాకు అంచనా ఇలాగ నేను ఎప్పుడు వేసినా వంటలోకి ఇలా వంట చూసు అంచనా చూసుకొని వేసుకుంటాను. సో నాకైతే ఇది సరిపోతుంది అనిపిస్తుంది. సో అది నేను వేసేస్తాను. కాకపోతే గోంగూర వేసాం కాబట్టి మనకి సాల్ట్ ఇంకొంచెం పడుతుంది. సో నేను ఇంకొంచెం వేసుకుంటాను. సో బాగా కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాలు మగ్గనించి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మనకి కొంచెం లూజ్గా ఉంటుంది అన్నమాట కర్రీ. సో ఇందులో కొంచెం మనం సరిపడా వాటర్ కొంచెం యాడ్ చేసుకుంటే మనకి కొంచెం మనకి ఆ గోంగూర టేస్ట్ అనేది ఫ్రాన్స్కి పట్టాలంటే మనం కొంచెం వాటర్ వేసి కొంచెం ఉడకనిస్తే ఆ గోంగూర టేస్ట్ అనేది మనకి ఆ రొయ్యకి పడుతుంది అనమాట. సో అప్పుడు అది చాలా బాగుంటుంది ఇంకా. సో ఇదైతే కాసేపు బాయిల్ అవనిద్దాం ఇలాగా. సో ఇది ఉడుకుతుంది, ఒకసారి మళ్ళీ చూద్దాం ఎంత ఉడికిందో. సో ఇది ఇంకా బాగా ఉడకాలి. ఒక పది నిమిషాలు గట్టిగా ఉడికితే సరిపోతుంది ఫ్రెండ్స్, దించేసుకుంటే అయిపోతుంది. పది నిమిషాలు అయిపోయింది. ఒకసారి ఇది ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. ప్లేట్ జారిపోయింది, చూసేద్దాం. మంచి స్మెల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. బా అయిపోయింది. ఇంక ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాం.
కరెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇంకేంటి అంతే ఫ్రెండ్స్, గోంగూర రొయ్యల గోంగూర పచ్చి రొయ్యల కూర రెడీ. మీకు కూడా ఇవి ఇలా ఇలా నచ్చితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి friends. Thank you, thanks for watching friends. And మర్చిపోకండి, నాకు ఒక లైక్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినైతే like, share, subscribe friends. Bye bye.